ఈ వీడియోలో ఏం చూస్తామంటే IPL 2025 నాలుగో మ్యాచ్ DC versus LSG జరగబోయే మ్యాచ్ కోసం గత ఏడాది ఫామ్ రన్స్ పరంగానేమి, స్ట్రైక్ రేట్ పరంగానేమి ఏ టీం గెలుస్తుందో ఈ వీడియోలో చూద్దాం. DC తరపున ఒకటో నెంబర్గా కెప్టెన్ కేఎల్ రాహుల్, LSG తరపున ఒకటో నెంబర్గా ఎయిడెన్ మార్క్రమ్. కేఎల్ రాహుల్ రన్స్ పరంగా 520 రన్స్ చేశాడు. ఎయిడెన్ మార్క్రమ్ రన్స్ పరంగా 220 రన్స్ చేశాడు. కేఎల్ రాహుల్ స్ట్రైక్ రేట్ పరంగా 136, ఎయిడెన్ మార్క్రమ్ స్ట్రైక్ రేట్ పరంగా 124. విన్నర్గా కేఎల్ రాహుల్. DC తరపున రెండో నెంబర్గా జేక్ ఫ్రాజర్, LSG తరపున రెండో నెంబర్గా మిచెల్ మార్ష్. జేక్ ఫ్రాజర్ రన్స్ పరంగా 330 పరుగులు చేశాడు. మిచెల్ మార్ష్ రన్స్ పరంగా 61 పరుగులు చేశాడు. జేక్ ఫ్రాజర్ స్ట్రైక్ రేట్ పరంగా 234 స్ట్రైక్ రేటు, మిచెల్ మార్ష్ 160 strike rate. విన్నర్గా జేక్ ఫ్రాజర్. DC తరపున మూడో నెంబర్గా అభిషేక్ పోరల్, LSG తరపున మూడో నెంబర్గా నికోలస్ పూరన్. అభిషేక్ పోరల్ రన్స్ పరంగా 327 రన్స్ చేశాడు. నికోలస్ పూరన్ రన్స్ పరంగా 499 రన్స్ చేశాడు. అభిషేక్ పోరల్ స్ట్రైక్ రేట్ పరంగా 159 ఉంది. నికోలస్ పూరన్ స్ట్రైక్ రేట్ పరంగా 178 ఉంది. విన్నర్గా నికోలస్ పూరన్. DC తరపున నాలుగో నెంబర్గా హ్యారీ బ్రూక్, LSG తరపున నాలుగో నెంబర్గా captain Rishabh Pant. Harry Brook runs పరంగా 190 రన్స్ చేశాడు. రిషబ్ పంత్ రన్స్ పరంగా 446 రన్స్ చేశాడు. హ్యారీ బ్రూక్ స్ట్రైక్ రేట్ పరంగా 123 ఉంది. రిషబ్ పంత్ స్ట్రైక్ రేట్ పరంగా 155 ఉంది. విన్నర్గా రిషబ్ పంత్. DC తరపున ఐదో నెంబర్గా స్టబ్స్, LSG తరపున ఐదో నెంబర్గా డేవిడ్ మిల్లర్. స్టబ్స్ రన్స్ పరంగా 378 రన్స్ చేశాడు. డేవిడ్ మిల్లర్ రన్స్ పరంగా 210 రన్స్ చేశాడు. స్టబ్స్ స్ట్రైక్ రేట్ పరంగా 190 ఉంది. డేవిడ్ మిల్లర్ స్ట్రైక్ రేట్ పరంగా 151 ఉంది. విన్నర్గా స్టబ్స్. DC తరపున ఆరో నెంబర్గా అక్షర్ పటేల్, LSG తరపున ఆరో నెంబర్గా ఆయుష్ బదోని. అక్షర్ పటేల్ రన్స్ పరంగా 235 రన్స్ చేశాడు. ఆయుష్ బదోని రన్స్ పరంగా 235 రన్స్ చేశాడు. అక్షర్ పటేల్ స్ట్రైక్ రేట్ పరంగా 131 ఉంది. ఆయుష్ బదోని స్ట్రైక్ రేట్ పరంగా 137 ఉంది. విన్నర్గా అక్షర్ పటేల్. DC తరపున ఏడో నెంబర్గా అశుతోష్ శర్మ, LSG తరపున ఏడో నెంబర్గా అబ్దుల్ సమద్. అశుతోష్ శర్మ రన్స్ పరంగా 189 పరుగులు చేశాడు. అబ్దుల్ సమద్ రన్స్ పరంగా 182 పరుగులు చేశాడు. అశుతోష్ శర్మ స్ట్రైక్ రేట్ పరంగా 167 ఉంది. అబ్దుల్ సమద్ స్ట్రైక్ రేట్ పరంగా 168 ఉంది. విన్నర్గా అశుతోష్ శర్మ. DC తరపున ఎనిమిదో నెంబర్గా మిచెల్ స్టార్క్, LSG తరపున ఎనిమిదో నెంబర్గా రవి బిష్నోయ్. మిచెల్ స్టార్క్ వికెట్ల పరంగా 17 వికెట్లు తీసుకున్నాడు. రవి బిష్నోయ్ వికెట్ల పరంగా 10 వికెట్లు తీసుకున్నాడు. మిచెల్ స్టార్క్ ఎకానమీ పరంగా 10.61 ఉంది. రవి బిష్నోయ్ ఎకానమీ పరంగా 8.77 ఉంది. విన్నర్గా మిచెల్ స్టార్క్. DC తరపున తొమ్మిదో నెంబర్గా ముఖేష్ కుమార్, LSG తరపున తొమ్మిదో నెంబర్గా ఆవేష్ ఖాన్. ముఖేష్ కుమార్ వికెట్ల పరంగా 17 వికెట్లు తీసుకున్నాడు. ఆవేష్ ఖాన్ వికెట్ల పరంగా 19 వికెట్లు తీసుకున్నాడు. ముఖేష్ కుమార్ ఎకానమీ పరంగా 10.37 ఉంది. ఆవేష్ ఖాన్ ఎకానమీ పరంగా 9.59 ఉంది. విన్నర్గా ఆవేష్ ఖాన్. DC తరపున 10వ నెంబర్గా కుల్దీప్ యాదవ్, LSG తరపున 10వ నెంబర్గా మోహ్సిన్ ఖాన్. కుల్దీప్ యాదవ్ వికెట్ల పరంగా 16 వికెట్లు తీసుకున్నాడు. మోహ్సిన్ ఖాన్ వికెట్ల పరంగా 10 వికెట్లు తీసుకున్నాడు. కుల్దీప్ యాదవ్ ఎకానమీ పరంగా 8.70 ఉంది.
మోహిష్ ఖాన్ ఎకానమీ పరంగా 10.13 ఉంది. విన్నర్గా కుల్దీప్ యాదవ్. డీసీ తరపున 11వ నెంబర్గా నటరాజన్, ఎల్ఎస్జీ తరపున 11వ నెంబర్గా మయాంక్ యాదవ్. నటరాజన్ వికెట్ల పరంగా 19 వికెట్లు తీసుకున్నాడు. మయాంక్ యాదవ్ వికెట్ల పరంగా 7 వికెట్లు తీసుకున్నాడు. నటరాజన్ ఎకానమీ పరంగా 9.6 ఉంది. అలాగే మయాంక్ యాదవ్ ఎకానమీ పరంగా 6.99 ఉంది. విన్నర్గా నటరాజన్. డీసీ తరపున ఇంపాక్ట్ ప్లేయర్గా మోహిత్ శర్మ రావచ్చు. ఎల్ఎస్జీ తరపున ఇంపాక్ట్ ప్లేయర్గా ఆకాశ్ దీప్ రావచ్చు. మోహిత్ శర్మ గత ఏడాది వికెట్ల పరంగా చూసుకుంటే 13 ఉన్నాయి. ఆకాశ్ దీప్ వికెట్ల పరంగా చూసుకుంటే 1 ఉంది. మోహిత్ శర్మ గత ఏడాది ఎకానమీ పరంగా 10.90 ఉంది. ఆకాశ్ దీప్ ఎకానమీ పరంగా 15.71 ఉంది. విన్నర్గా మోహిత్ శర్మ. అయితే overall winner Delhi Capitals. LSG మీద ఢిల్లీ క్యాపిటల్స్ IPL 2024లో రన్స్ పరంగానేమి, స్ట్రైక్ రేట్ పరంగానేమి 9 మంది ప్లేయర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు ఢిల్లీ క్యాపిటల్స్కి. ఫోర్త్ మ్యాచ్ గెలిచే అవకాశం కూడా ఢిల్లీ క్యాపిటల్స్కే ఉంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.